శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికి కూడా. ఆ యొక్క మనము ప్రతి మాసముందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క 30వ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేమో అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో 14వ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు 4వ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారి యొక్క పరిస్థితి చూసినట్టయితే పుష్యమాసం జనవరి మాసం యొక్క ఫలితాలు. makara rasi యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క makara rasi. ఈ makara rasi యొక్క గ్రహస్థితి చూసినట్టయితే బుధుడు జన్మంలోను, 14వ తారీఖు నుంచి జన్మస్థ రవి సంచారము, ద్వితీయ స్థానంలో శుక్రశని సంచారము, తృతీయంలో రాహు సంచారము, అట్లాగే పంచమ స్థానంలో గురు వక్రీకరించి చతుర్థ స్థాన సంచారము వీక్షణ, అట్లనే కుజుడు సప్తమ స్థాన సంచారంతో వక్రగతై షష్ఠ స్థాన సంచారము, అట్లాగే కేతువు నవమస్థాన సంచారము. ఈ విధమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే makara rasi వారికి ముఖ్యంగా జన్మస్థ బుధుడు సంచారం వల్ల బుద్ధిమాంద్యత, వ్యవహార ధోరణిలో ఏదైతే అనుకుంటారో పనిని కాచుకొని కూర్చుంటారో బుద్ధి ప్రదర్శన చేద్దామనుకున్న సమయంలో అక్కడ కొంతవరకు ఆ ఆలోచన ధోరణి తప్పే అవకాశం ఉంటుంది. అట్లాగే జన్మస్థంలో రవి సంచారం వల్ల రజోగుణం పెరిగి చీటికి మాటికి కొంతవరకు ఇబ్బంది పడే అవకాశము, తద్వారా అనారోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క శుక్రుడు శని ద్వితీయ స్థాన సంచారం వల్ల భార్యామూలకంగా లాభాలు కానీ కుటుంబానికి సంబంధించినటువంటి లాభాలు కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే కుటుంబంలో ఎవరితోనైనా కానీ దీర్ఘకాలికంగా వీరు ఏదైనా డబ్బు లావాదేవీలకు సంబంధించి వ్యవహారాలు ఏవైతే సాగించారో వాటికి కొంత లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది. అట్లానే బంధువులు కానీ ధనస్థాన కుటుంబంలో కానీ మీ యొక్క ప్రాభవాన్ని అత్యధికంగా చూపించుకునేటువంటి సమయంగా గోచరిస్తుంది. అట్లానే తృతీయ స్థానంలో రాహు సంచారం వల్ల అందరూ సహకరించే ధోరణి ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క సాహస కృత్యాలు అవతల మనిషిని కొంతవరకు వాడు చెప్పింది కూడా నిజమే కదా అనే ఆలోచన ధోరణిలో పడేసే అవకాశం ఉంటుంది. తద్వారా కార్యదక్షత, కార్యశీలత చేసే అవకాశం, కార్యసాధకులుగా ఉంటుంది. అట్లానే గురువు పంచమ స్థానం నుంచి చతుర్థ స్థాన వీక్షణ వల్ల బంధుమిత్రాదులతో కొంతవరకు ఏదైతే ఉందో సజ్జన సాంగత్యం ఏదైతే ఉందో కొంతవరకు ఒక మాట వలన దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి మాట్లాడుకోవడం మంచిది. అట్లాగే కుజుడు సప్తమ స్థానం నుంచి షష్ఠ స్థానంలో ఉన్నటువంటి ఆరోగ్యానికి సంబంధించి చూసినట్టయితే ఆరోగ్య వ్యవహారాలు బాగా ఉంటాయి. కానీ ఈ గురువు వక్రగతిలో ఉండటం వల్ల కొంత పాదాలకు సంబంధించి మోకాళ్ళకు సంబంధించి వ్యవహారాలు జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే శిరోవేదన, ఈ షష్ఠ స్థానంలో కుజ వీక్షణ వక్రగతి ఉండటం వల్ల భుజాలకు సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ కుజుడు వక్రగమనంతో షష్ఠ స్థాన సంచారం వల్ల వీరికి కొంతవరకు రుణ రోగాదులు ఏవైతే ఉంటాయో వాటిని బాగా పనిచేస్తాయి. ఆ యొక్క మీరు వాడేటువంటి వైద్యమైనటువంటి చికిత్స కావచ్చు, రుణానికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అద్భుతంగా గోచరిస్తుంది. అట్లాగే ఈ యొక్క కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ మీకు ఈ యొక్క భాగ్యస్థానంలో ఉండటం వల్ల కేతు సంచారం అనుకూలంగా ఉంది. సజ్జన సాంగత్యము, కీర్తి ప్రతిష్టలు, అట్లనే ఆధ్యాత్మిక భావన యొక్క పెంపొందనం ఎక్కువగా ఉంటుంది. తద్వారా మంచి కలిగే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. మొత్తం మీద మకర రాశి వారికి చూసినట్టయితే బుధుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణము, విష్ణుమూర్తి సంకీర్తనలు, విష్ణుమూర్తికి తులసీదే ఆరాధన, అట్లనే సాలగ్రామ తీర్థము ఇవి చేసుకోవటం వల్ల మకర రాశి వారికి క్షణక్షణం అనేటువంటి పాపం కూడా నశించిపోతుంది. కాబట్టి విష్ణుమూర్తి ఆరాధన, సాలగ్రామ ఆరాధన చాలా విశేషంగా చేసుకోవటం వల్ల వీళ్ళకి మంచి కలిగే అవకాశం ఉంటుంది. అట్లనే గురుక్షేత్ర దర్శనం చేసుకోవటం కూడా చాలా మంచిది. గురుక్షేత్రం కానీ గురువు సమానులైనటువంటి వారిని ఆరాధన చేయటం, వాళ్ళ ఆశీస్సులు పొందటం కూడా మంచి ఫలితాలు గోచరిస్తుంది. శ్రీమాత్రే నమః.